కొంతమంది నవ్వు మర్చిపోయారు కదా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు యూత్ లీడర్ ఎర్రవల్లి జగన్ గారు మా దగ్గరికి వచ్చారు సరదాగా ఫ్రెండ్స్ తోటి. బ్రదర్, నీ పేరేంటి?
శ్రవణ్.
అవును, మీ పేరు?
ప్రశాంత్.
ప్రశాంత్. అంతా రిపో రిపోర్టర్స్ అందరు సరదాగా
రిపోర్ట్స్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి మీతో.
<laughs>
సరదాగా కలవటానికి, ఈ సరదాగా మా ఫ్రెండ్స్గా కలవటానికి వచ్చారు.
ఏది
వాళ్ళు పాపది ఫంక్షను అయితే ఆ రోజు ట్వంటీ ట్వంటీ ఇరవై తారీఖు కలవటానికి వచ్చారు.
ట్వంటీ.
ఈరోజు సర్వ్ చేస్తున్నాం. ఏంటి నీ జీవిత లక్ష్యం ఏంటి, ఏమవ్వాలనుకుంటున్నావు ఏంటి? ఏది కూడా మనము ఏదైనా ఒకటి ఆశించే మనం ముందుకు వెళ్ళాలి, ఎందుకంటే ఏది కూడా మనం గుడ్డిగా వెళ్ళకూడదు అనమాట. ఏంటి నీ జీవిత లక్ష్యం, ఏమనుకుంటున్నావు ఫ్యూచర్స్ లైఫ్లో?
ఆ! ఇప్పటివరకైతే ఆహ్, అమ్మ నాన్న బ్లెస్సింగ్స్ వల్ల ఇక్కడ దాకా యూనివర్సిటీ వరకొచ్చాను.
ఎందుకంటే మీ ఫాదరు గ్రామంలో ఒక లీడరు,
అవును. <laughs> అవును మావయ్య.
అంటే ఆయన ఆయన టౌన్ లీడర్,
విలేజ్ లీడర్, నువ్వు టౌన్ లీడర్. ఆయన రేంజ్ విలేజ్ వరకు రేంజ్
రైతు రైతు లీడరు.
రైతులు.
అదే కాదు, ఫాదర్ రేంజ్ విలేజ్ వరకు కింగ్ అయ్యాడు, నువ్వు హైదరాబాద్ కింగ్ అవ్వాలని మా
<laughs>
నువ్వు ఆయన నాన్నగారి పేరేంటి?
రాజారావు. రా
రాజారావు గారు అప్డేట్ వర్షన్ జగన్ గారు.
<laughs>
ఆయన కరెక్టా కదా?
అవునవును.
అదే మరి
<laughs>
అప్డేట్ వస్తుంది ఇది.
అప్డేట్ వర్షను.
అదే విలేజ్ వర్షన్, ఇదేమో టౌన్ వర్షన్.
ఎందుకంటే అక్కడ నుంచి విలేజ్లో ఎంతోమంది సేవ చేస్తూ చాలా మంచి పనులు చేస్తున్నారు.
అవును.
మేము వచ్చినప్పుడు తెలిసి అందరూ పలరిస్తున్నారు అంతా. మేము మ్యారేజ్కి వచ్చినప్పుడు అంతా చూసాం అనమాట.
అవును. అవును మావయ్య. అవునవును. ఎక్కువ మంది
అలాగే నువ్వు కూడా యూత్కి యూత్కి ఎంతోమంది సేవ చేస్తున్నావు, ఏదో ప్రాబ్లమ్స్ వచ్చేవాళ్ళకి పక్క నుంచి చేస్తున్నావు. గుడ్.
ఆ!
నెక్స్ట్ ఒక మంచి మా మా ఆశీస్సులు ఏంటంటే
అంటే అదేంటంటే ఇంకోటి ఏంటంటే విద్యాపూర్వకంగా హెల్ప్ చేస్తున్నా చూడు, అది ఏదో రోజు నీకు
అవును మావయ్య. అవునవును.
ఇది అండ్ మనిషికి ఏంటంటే అన్ని ధాన్యంలో అన్నదానంలో కల్లా అన్నదానం గొప్ప అంటారు.
నీ నీకు సపోర్ట్ ఉంటుంది కాబట్టి అనేది విద్య అనేది
నెక్స్ట్ విద్యదానం కూడా చాలా గొప్పది.
విద్య అవును మావయ్య.
ఎందుకంటే ఆ విద్య ఉంటే అతను ఒక లైఫ్ సెటిల్ అవుద్ది, ముందు
జీవితాన్ని
అవును.
అన్నం అంటే ఒక రోజు పెడితే వస్తుంది ఆగవచ్చు.
ఆగిపోద్ది అనమాట.
అవును మావయ్య. అవును.
విద్యాదానం జ్ఞానదానం రెండు చాలా గొప్పవి.
విద్య విద్య విద్యకు ఒక సీటు నువ్వు ఒక రికమెండేషన్ ఇప్పించావు అనుకో, అతని జీవితం మొత్తం నీకు అయిపోయినా కానీ హృదయంలో ఉంటుంది, మర్చిపోవచ్చు.
అవును.
కానీ
అవును మావయ్య. అవును.
అట్లాగా మేము నేను దీవిస్తున్నాం అనమాట. మంచి యూత్లో మంచి లీడర్ అయ్యి ఎప్పుడైనా కొన్నిటికీ ఏదైనా కానీ ఒక సిన్సియారిటీగా
Thank you మావయ్య.
ఇంకోటి ఏంటంటే అంటే నువ్వు ఏ రోజన్నా కన్ఫర్మ్ అవుతాను మా నమ్మకం నిలపాలంటే మనిషికి
నిజాయితీగా ఉండాలి, ఏది కూడా
హ్మ్.
రెండు ఉండకూడదు.
అవును మావయ్య. అవునవును.
అవి లేవు నీ దగ్గర.
అవును.
ఒకటి డ్రింక్ సంబంధం విషయం లేదు, ఆ విషయం ఒక్కడిగా లేదని అంటే అది కానీ లేకుండా ఉంటే ఇప్పుడు బ్రెయిన్ పర్ఫెక్ట్
లేదు. అవును. అవును మావయ్య.
షార్ప్గా ఉంటుంది.
జోనర్లో పనిచేస్తుంది,
అవును. అవును.
దానిలో అప్పుడప్పుడు అది కానీ అలవాటు ఉంటే మైండ్
అది అవుటర్ జోనర్లో పనిచేస్తుంది.
<laughs>
నేను ఎవరో తెలుసు అని చెప్పి ముందు జోకుల్లో మొదలై తర్వాత సీరియస్ అవుతుంది. అర్థమైంది నీకు?
సరదాగా అందరూ ఎంజాయ్ చేయండి, కానీ దానికి ఇంపార్టెంట్ ఇవ్వకూడదు మా లెక్క ప్రకారం
కాబట్టి
ఆ, అవును అవును
అనేది. సరదామైందా తప్పు అనట్లేదు,
ఎందువల్లంటే
అది ఇప్పటివరకు అయితే లేదు మామయ్య, అది అది మనకు బాండని పడుతలేదు.
ఎందుకంటే అనేది అట్లాగా
రెండోది రెండో విషయం చెప్పాలి కదా, ఒకటి దట్ట ఆగిదట. రెండోది ఏంటంటే మనుషులతోటి మాట్లాడే విధానంలో మంచి అవగాహన ఉంది. ఒక మనిషితో మాట్లాడే విధానంలో నీతో ఒక మనిషి మాట్లాడితే
దగ్గర మంచి ఒక ప్రేమతో
Thank you.
రెండో వాళ్ళు మాట్లాడకుండా ఉండు, అది నీకు అది గాడ్ గిఫ్ట్.
అదే గాడ్ గిఫ్ట్. ఆహా, ఒక లీడర్ ఉండాల్సిన క్వాలిటీ చెబుతున్నాను నీకు. కరెక్టా కదా తమ్ముడు? కరెక్టా?
ఆ!
ఒక మనిషి ఆ నవ్వుతూ
ముందు ముందుగా ఉండకూడదు, ఇది ఉండాలి.
అవును మామయ్య. అవును.
ఇది డ్రింకింగ్ ఉండకూడదు, ఇది ఉండాలి.
అవును. ఇదుండాలి.
ఉండాలి. ఎందుకంటే ప్రజల్లోకి వెళ్ళే మనిషికి ఆ కెపాసిటీ అనేది ఉండాలి. ఒక మనిషిని మాట్లాడే అవతల మనిషిని కించపరచకుండా అతను క్వాలిటీస్ని ఏమేంటి, మిస్టేక్ ఏంటి కరెక్ట్గా చూపిస్తూ ఏం కావాలో మనం చెప్పాల్సిన రూల్స్ ఉంది.
అవును మామయ్య.
అలాంటి క్వాలిటీ నీకుండి నీ జీవితంలో పెద్ద ఒక మంచి నాయకుడు అవుతావని మేము దీవిస్తున్నాం. ఈ ముందు ఫీచర్స్ నీ ఏమింగ్ ఏంటి, ఆడియన్స్ యువక యూత్కి ఏం ఇవ్వాలనుకుంటున్నావు నీ నీ దగ్గర నుంచి?
మనిషిగా పుడితే భూమి మీద ఎవరైనా, అయ్యో నేనే గాని ఇంకెవరైనా, తల్లిదండ్రులు వాళ్ళు పెంచడం వరకే వాళ్ళ బాధ్యత.
ఎవరైనా
మనం ఏ విధంగా చదువుతున్నాం అనేది సమాజానికి ఏమి మనం ఎంతవరకు ఉపయోగపడుతున్నాం,
మన సైడ్ నుంచి ఏమి ఇస్తున్నావు అవుట్పుట్ అనేది ఇంపార్టెంట్.
చరిత్రలో మనం మునిగిపోకుండా మనకంటూ ఒక చరిత్ర సృష్టించుకోవాలనేది నా ఒక ఎయిమ్.
గూగుల్లో కొడితే పేరు ఉండాలంటావు,
పేరు ఉండాలి అంతే. ఆ గూగుల్లో కొడితే మన పేరు ఉండాలి, మన గురించి నలుగురు మాట్లాడుకోవాలి, మన నలుగురిలో ఖచ్చితంగా మనం సజీవంగా ఉండాలి ఎప్పుడు.
మాట్లాడుకోవాలి. ఎస్ అంటారు మన స్వామితోడు అంటారు, నలుగురితో నారాయణ కులతో గోవింద అని అంటారు స్వామితో అంటారు. అట్ట అనుకుంటే వచ్చాము పోయామని లెక్క ఉండదు.
వేస్ట్ అది.
ఒక సపరేట్గా ఒక ట్రాక్ ఉండాలి. గుడ్ గుడ్.
అందుకనేసే పాలిటెక్నిక్ నేను చదువుతున్న తరుణంలో నేను అటు ఒకవైపు వ్యవసాయం చేస్తూ విద్య అభ్యసిస్తూ దాన్ని తెలంగాణ ఉద్యమంలో నేను బలంగా పనిచేయాలని చెప్పేసి అసలు ఎవరు ఇచ్చిన థాట్ కాదు అది. తెలంగాణ పాలిటెక్నిక్ స్టూడెంట్ జేఏసీ మేము స్థాపించి దాన్ని ఒక విప్లవంగా, అంటే అన్ని తెలంగాణ ఉన్నట్టు అన్ని గవర్నమెంట్ పాలిటెక్నిక్, ప్రైవేట్ పాలిటెక్నిక్ మేము ఏకం చేసి విద్యార్థి జేఏసీగా చేస్తే అప్పుడు పాలిటెక్నిక్ మాకు చదువు చెప్పిన గురువులతో కూడా ఉద్యమం చేయించినటువంటి చరిత్ర మాది.
Good good thank you.
So మాకు అంటూ అంటే తెలంగాణ ఉద్యమంలో మా కాంట్రిబ్యూషన్ కూడా చాలా హెవీగా ఉంది అనమాట.
అదే అదే అదే
అంటే తెలంగాణ పాలిటెక్నిక్ జేఏసీగా మేము ఖచ్చితంగా పనిచేసినాం. తెలంగాణ వచ్చిన తర్వాత డిప్లొమా స్టూడెంట్ ఫెడరేషన్ అనే పాలిటెక్నిక్ చరిత్రలోనే, అంటే పాలిటెక్నిక్ ఎడ్యుకేషన్ చరిత్రలోనే మేము మొట్టమొదటిగా డిప్లొమా స్టూడెంట్ ఫెడరేషన్ స్థాపించి విద్యార్థుల సమస్యల పరిష్కరణ కోసం ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇరవై నుంచి ముప్పై వరకు మేము ఒక కొన్ని అంశాలు తీసుకొని మేము సాధించిన సందర్భాలు ఉన్నాయి. సో మేము అనుకున్న మేము విద్యార్థులకు ఇచ్చేటువంటి సందేశం ఏంది అని అంటే, ఏ స్టూడెంట్ అయినా కూడా చదువు, పోరాటం రెండు ఉండాలి.
ఓకే ఓకే
చదువుతు చదువుతున్న తరుణంలో సమస్య పరిష్కరణ ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి.
సపోర్ట్ చేయాలి,
వాని తరుణంలో
ఒక నాయకుడు ఒక నాయకుడికి ముందుకెళ్ళేవాడు మీ సపోర్ట్ ఉండాలి,
సపోర్ట్ ఉండాలి. ప్రతి విద్యార్థి ప్రశ్నించే తత్వం ఉండాలి. అంటే నేను స్టూడెంట్ చదువుకున్నప్పుడు ప్రశ్నించే తత్వం ప్రతి ఒక్కరిలో ఉన్నప్పుడు సమస్యలు అనేది ఎక్కడ ఉండదు. అది స్కూల్ అయినా కాలేజ్ అయినా ఎడ్యుకేషన్ ఏదైనా యూనివర్సిటీ అయినా. ఇప్పుడు యూనివర్సిటీలో మేము ఉన్నాం, స్టూడెంట్ జేఏసీగా ఉన్నాం. ఇప్పుడు ఏ సమస్య ఉన్నా కొంతమంది పిల్లలు ఏం చేస్తారంటే ప్రొఫెసర్ల దగ్గరికి టీచర్ల దగ్గరికి వెళ్ళరు. సో మా దగ్గరికి వస్తారు. సో మేము ఒక రిప్రజెంట్ స్టూడెంట్ రిప్రజెంటేటివ్గా మేము దాన్ని కన్వే చేస్తాం సార్కి, సార్ ఈ విధంగా సమస్య ఉంది, మీరు ఖచ్చితంగా పరిష్కరించాలన్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా దాన్ని ఇష్యూను రెక్టిఫై చేసి దాన్ని సొల్యూషన్ వాళ్ళు వెతుకుతారు అనమాట. సో మేము అనేది ఏంటంటే విద్యార్థులుగా రాబోయే రాబోయే జనరేషన్లో యూతే కీలకంగా ఉండాలి. మీరు ఇచ్చే ఇప్పుడు మాస్టర్స్ ఇచ్చే మెసేజ్ కూడా మీరు కూడా మేము ఎన్నో వీడియోలు చూసినప్పుడు మేము కాలేజ్ గ్రూప్లలో మీ వీడియోస్ పెడుతుంటాం మోటివేషన్. సో ఆ పెట్టినప్పుడు మీ విద్యార్థులకు అందరికీ ఏంటంటే కొత్త జనరేషన్ రావాలి, యువ రక్తం రావాలి, రాజకీయాల్లో కానీ యువ నాయకుల్లో కానీ అన్నిట్లలో కూడా యువత ఉండాలని చెప్పేసి మీరు కోరుకుంటారు. విద్యార్థి స్టూడెంట్ లీడర్గా మేము కూడా కోరుకుంటున్నాం. సో ఫైనల్గా ఏంటంటే యువత ఒక దేశాన్ని దేశ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని చెప్పేసి మా యొక్క ముఖ్యమైన
గుడ్. నువ్వు యువతకే నువ్వు ఇచ్చిపోయే లీడ్ ముందు మా సజెషన్ యువత అందరికి కూడా చాలా చాలామంది యువత కూడా చిన్న విలేజ్ నుంచి తల్లిదండ్రులు ఏదో వ్యవసాయం చేసుకొని పిల్లల్ని పట్టణం పంపించి నా పిల్లలు అభివృద్ధి రావాలని తల్లిదండ్రులు ఎంతో కష్టపడి రైతు పిల్లలు మనంతా మనంతా విలేజ్ నుంచి వచ్చి టౌన్లోకి వచ్చి సెటిల్ అయిన వాళ్ళు అందరం కూడా. అప్పుడు టౌన్కి వచ్చినప్పుడు పిల్లలు కూడా చాలామంది ఇక్కడికి వచ్చి కొన్ని తప్పుదారులు తప్పుదారులను బట్టి డ్రింక్కి చిన్న చిన్న వాటికి చెడు వ్యసనాలకి అడిక్ట్ అయ్యి అనుకున్న లక్ష్యాన్ని ఏదైతే ఒక లక్ష్యం మీద చదువు మీద సిటీకి మనం వస్తామో ఆ లక్ష్యం మర్చిపోయి వేరే రాంగ్ రూట్లో పడి జీవితాలు చాలా పోతే విలేజ్లో తల్లిదండ్రులకి ఏం సమాధానం చెప్పలేక నా కొడుకు టౌన్లో చదువుకుంటాడని వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. ఇక్కడ మేము పైజుడు కాకపోతే రొంటికి కాకుండా చెడిపోతున్నాడు. చూస్తున్న యువకు కూడా మీ మీ యువతకు కూడా నేను చెప్పేది ఏంటంటే మనం అనుకున్న లక్ష్యం ఏంటి, దానికి మెయిన్ టార్గెట్ చెడు వ్యసనాలకు తప్పుదోవ బాకుండా తల్లిదండ్రులకు మన ఊరికి మన తల్లిదండ్రులు గౌరవించుకుంటూ ఏం లేదు ఒక మనిషిని కిండలుగా తాగేసిన కానీ అవతలను షేమ్ చేసి రాకింగ్ లేని ఇలాంటి చాలామంది మీ జరుగుతుంది మాకు తెలియదు పెద్దగా అనమాట. ప్రతి యువతకు కూడా మీరు ఇచ్చే సజెషన్ ఏంటంటే, అందుకని మేము కూడా మోటివేషన్ షూట్ లాగా మీ కాలేజీలో ఏమైనా పెడితే సరదాగా వస్తా ఉన్నాం.
కంపల్సరీ
జీవితం అనేది చాలా వాల్యుబుల్ అయింది. టైం వేస్ట్ చేసుకొని లైఫ్లో చాలా వేస్ట్గా ఉంటున్నాయి అనేది మేము చెప్పే సజెషన్ అనమాట. నువ్వు చెప్పే కూడా ఎక్కడన్నా యువత వచ్చినా కానీ ఇలాంటి అడ్వేషన్స్ చాలా ఉండాలి.
కంపల్సరీ
జీవితంలో ఎదగడానికి పోరాటాలను చేసుకోండి, కానీ జీవితం పట్ల కొన్ని రెస్పాన్సిబిలిటీగా ఉండాలి. తల్లిదండ్రుల పట్ల సమాజం పట్ల ఉంటే అందరి జీవితాలు బాగుంటుంది అనేది ఈ సందర్భంగా జగన్ తోటి
ఎగ్జాంపుల్ మీరే బెస్ట్ ఎగ్జాంపుల్.
అదే మనము ఏది కూడా మన ఈ రోజు తాగుబోతు తిరుగుబోతు అని చెప్పి ఎవరు ప్రపంచంలో దండలేసి సన్మానం ఎవరు చేయరు. అర్థమైందా? ఒక మంచి వాళ్ళే స్టేజ్ మీద పిలుస్తారు. అర్థమైందా? అర్థం చేసుకోవాలన్నమాట. ఆ విషయం అందరూ తెలుసు సార్. అంటే
చాలా ఉన్నతమైన జీవితం.
ఉమ్, అదే అదే అందుకని మా జీవితము మనం ఒక ఏలు ముద్రకాలుగా ఊర్లో చిన్న మేకలు కాదు కోసుకుని ఈ స్టేజ్కి వచ్చామంటే అన్నీ మనల్ని మన అన్ని అలవాట్లు మేము రాలేము ఇట్లా.
అసలు అవును.
ఉమ్, అందుకని మీరు చదువుకున్న యూత్, తల్లిదండ్రులు సపోర్టింగ్ ఇక్కడికి వచ్చి కూడా మన జీవితం వెనకబడిపోయింది అనుకోండి. ఎందుకంటే ఈ ఫాస్ట్ జనరేషన్లో, కాంపిటీషన్ జనరేషన్లో
ఎందుకంటే నువ్వు యూత్కి ఎక్కువ అట్రాక్షన్ అవుతావు కాబట్టి
అమ్మా.
ఉమ్,
నువ్వు కూడా చెప్పాల్సిన కూడా ఏంటంటే మనిషి టైం టైం ఇంపార్టెంట్, time తెలుసు,
చాలా ఇంపార్టెంట్.
అవును.
టైం వాల్యుబుల్ అయింది.
అవును.
ఉమ్,
ఒక రోజు ఉదయిస్తుందంటే ఈవినింగ్ వరకు అసలు నువ్వు చేసే పని ఏంటి, నువ్వు మాట్లాడే విధానం ఏంటి, నడిచే విధానం ఏంటి, ఏమి మనం యూస్ఫుల్ టైం చేసాము, హెల్ప్ చేసామా, లేకపోతే నిద్రపోతున్నామా, పడుకు అంటే అసలు దాన్ని దానికి ఈ రోజు ఏం ఉపయోగం, ఈవినింగ్ మనం తిరిగి చూస్తే దానికి అర్థం పర్థం ఉండాలి అంటే నువ్వు చెప్పాలి అనేది.
అవును. అవును. అవును.
ఏంటంటే మనిషికి
అవును.
రెండోది ఏంటంటే మూడోది ఏంటంటే ఎక్సర్సైజ్, బాడీకి దేహం అన్నది ఈ మూడు పూటలు మనకి ఈ దేహం అన్నిటితో ఉపయోగపడుతుంది కాబట్టి, ఈ దేహం కాబట్టి మ్యారేజ్కి, జాబులకి కాబట్టి ఆహార నియమాలు, ఎక్సర్సైజ్ ఇంపార్టెంట్,
ఎక్సర్సైజ్. అవును.
ఫిట్నెస్
ఉమ్, ఆహా,
ఫిట్నెస్.
ఫిట్నెస్ చాలా ఇంపార్టెంట్.
ఈ దే అన్నిటికీ ఉపయోగకరమైంది ఈ దేహం.
అవును.
మెయిన్ పాయింట్ అది. పెళ్లి చేసుకోవాలంటే దేహం కావాలి, నువ్వు విద్య చేయాలంటే కావాలి, నువ్వు మీడియా నడపాలంటే ఈ దేహం కావాలి, ఏంటంటే రేపు మీ అమ్మాయి భర్త చేయాలంటే దేహం కావాలి, అర్థం మీరు
అవును.
ఇన్నిటికి అయిన దానికి నువ్వు ఏం చేస్తున్నావు?
ఈ ఈడకి రావాలంటే దేహం చేయాలి. ఇన్నిటికి మూలమైన ఈ దేహాని కోసం morning one hour, evening one hour time కేటాయించాలి.
సరే, Morning
Hundred percent.
అంటే సో వన్ టైం
వన్ టైం చాలు.
అంతే.
చిన్న వాకింగ్, ఏదో సూర్య నమస్కారాలు, చిన్న ఎక్సర్సైజ్, జిమ్ వెళ్ళి దీన్ని ఇమ్మీడియట్గా వాడేసుకొని వదిలేయడం కాదు. కొంచెం దాన్ని కొంచెం కరెక్ట్గా టయానికి పండుకోబెట్టడం, ఒక టైం ఈ టైం పండుకోవాలి, ఈ టైం లెగవాలి.
టైం కేటాయించారు.
దీనికి కొంచెం మిది ఆహార నియమాలు కూడా ఏంటంటే దీనికి ఏంటంటే ఎక్కువ పెడితే డేంజరు, తక్కువ పెడితే మనం పని చేయలేము.
ఆహార నియమాలు,
అవును.
అందుకని లిమిట్గా పెట్టాలి దేహానికి. అర్థమైందా? అట్లా ప్రతి దానిలో ఒక రెస్పాన్సిబిలిటీగా మన జీవితాన్ని తీసుకున్నాం అనుకోండి. ఎందుకంటే మూడు నాలుగుట్లో మనం పర్ఫెక్ట్గా ఉండాలి. ఒకటి సమాజం రెస్పాన్సిబిలిటీగా నువ్వు పాల్గొంటున్నావు, ఒకటి సంసారం రెస్పాన్సిబిలిటీ ఒకటి ఉంది, మరి
మా
దేహ సంసార ధర్మం,
భార్య, సంసార ధర్మం, ప్రపంచ ధర్మం, సంసార ధర్మం, దేహ ధర్మం.
ధర్మం, సంసార ధర్మం,
ఆ తర్వాత మనం నమ్ముకున్న ఒక దైవ ధర్మం. ఇప్పుడు నువ్వు
దైవ ధర్మం.
భగవంతుడు
జీసస్ నమ్ముడు జీసస్, నువ్వు కృష్ణుడు నమ్ముడు కృష్ణుడు, ఎవరు నమ్ముకుంటే ఎవరు నమ్ము ఎవరు భక్తి వాళ్ళకు ఉంటుంది కదా. అట్లా ఈ మూటిల్లో కానీ నాలుగుని కానీ మనం కరెక్ట్గా కానీ బ్యాలెన్స్ నడిపితే నీ జీవితం ఎక్కడ, ఎందుకంటే నాలుగు చక్రాలు బండి పడదు ఇమీడియట్గా.
అవును.
అర్థమైందే?
సైకిల్ మీద పడుకో,
అంటే ప్రపంచం మన సమాజంలో ఏంటంటే మార్నింగ్ లేచిన కాడ నుంచి మనం పండుకునేదాకా ఎంతో మంది సహాయంతో దేహం నడుస్తుంది. నీది నాది ఎని అందరిది.
అవును. అవును. అవును.
పంట మనిషి రైతన్నల కాడ నుంచి మున్సిపాలిటీ ఊడ్చి సోదరులు వాళ్ళు ఓడలేదు అనుకోండి గొబ్బేసిపోతారు రోడ్లన్నీ.
అవును.
బట్టలు ఎవరో కొడుతున్నారు,
అవును.
బట్టలు ఎవరో కొడుతున్నారు, ఈ మన చెప్పులు వేసుకున్నది ఎవరో నవ్వుతున్నారు.
నేస్తున్నారు, ఎవరో కొడుతున్నారు, బట్టలు
అవును.
బట్టలు నీకు నీకు నువ్వు
ఎవరో చేస్తున్నారు.
అవును.
నీకు బట్టను తయారు చేయటం నీకు తెలుసా? నీకు వేరే తెలుసు.
అవును.
అడుగుతాను, న్యాయంగా మాట్లాడుతున్నావు, కరెక్టా కదా, వాస్తవమే కదా?
అవును. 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 అవును.
నీ తల కొబ్బరి నూనె నువ్వు చేసావా? అది ఎవరో చేస్తారు, నువ్వు
ఏదో చేసావు, నీ తల నువ్వుకుంటా హ్యాపీ పొద్దులేసి బెస్ట్ చేసారు.
నువ్వు అది ఎవరో చేసారు.
దువ్వెన.
ఇట్లాగా ఎంతో మంది సహాయంతో ఈ దేహం నడుస్తుంది. మాని లేచి మనం తెలియట్లా. దాని తర్వాత పంచభూతాలు, గాలి, నీరు, పంచభూతాల దేహం నడుస్తుంది.
అవును.
ఎందుకంటే నేను ఒక్కడే I'm so నేను తోపుతురు అని మనం అంటానికి లేదనమాట. నీకు అర్థమైందా? ఒక హీరో ఒక సినిమా ఒక సినిమా అవ్వాలనుకోండి, ఎంతోమంది కష్టపడుతున్నారు.
అవును.
ఇంత సినిమా తీయగల జనం చూడాలి. ఇట్లా అందరితోటి కూడి ప్రపంచం అందరితోటి నిమగ్నం అయి ఉంది.
అవును.
అందుకని ఫస్ట్ సమాజం పట్ల రెస్పాన్సిబిలిటీ ఉండాలి.
అవును.
రెండోది సంసారం, అది నీకుంది.
అది జగన్కు ఉంది,
<laughs>
రెండోది సంసారం పట్ల జాగ్రత్త ఉండాలి. మనం నమ్మి నమ్మి వచ్చిన భార్య,
అది జగన్కు ఉంది. ఎందుకంటే ఎందుకంటే మూడు మాటలు మా నాన్న నాన్న అమ్మ అని వాడావు కాబట్టి అందుకని కాదు.
ఎందుకంటే మన జన్మించిన తల్లిదండ్రులకి వాళ్ళకి ఇవ్వాల్సిన మర్యాద వాళ్ళకి ఇవ్వాలి. ఎందుకంటే మనం రావటానికి, ప్రపంచం రావడానికి కారణం అయ్యారు.
అవును.
అట్లా మనం నమ్మి వచ్చిన భార్య, మనం నమ్మి వచ్చే ఇద్దరు పిల్లలకి వాళ్ళకి రెస్పాన్సిబిలిటీగా తండ్రి పాత్ర తండ్రి, భార్య పాత్ర వారికి ఇవ్వాలి.
ఇప్పుడు మీ పాపకు బర్త్డే చేస్తున్నావు కదా, అది రెస్పాన్సిబిలిటీ.
రెస్పాన్సిబిలిటీ
రెస్పాన్సిబిలిటీ.
ఎందువల్ల ఏమో ఏదో పుట్టిందో పోయిందని కాబట్టి ఆ పాప కూడా గుర్తింపు ఏదో చేయాలి.
అవును, రెస్పాన్సిబిలిటీ. ఇది సంసార ధర్మం అంటారు దీన్ని. ప్రపంచ ధర్మం, సంసార ధర్మం, దేహానికి ఒక ధర్మం ఉంది.
అవును.
దీనికి ఏం తినిపించాలి, ఏ టైంలో పడుకోబెట్టాలి, ఏ టైంలో లేపాలి, కొన్ని మితికి మీద తినిపించాలి. ఎక్కువ తినిపిస్తే డేంజరు, తక్కువ తినిపిస్తే డేంజర్. కరెక్ట్ అయిన ఫుడ్, హెల్తీ ఫుడ్ అనేది ఏంటంటే అదొక ధర్మం ఉంది.
అవును.
ఇంకోటి ఏంటంటే ఫస్ట్ ఆహారం దగ్గరికి వెళ్ళేటప్పటికే నో అంటే నేర్చుకోవాలని మా ఫీలు.
ఆ తర్వాత
ఫంక్షన్ మనం వెళ్ళినప్పుడు
హ్మ్.
వాళ్ళు
అది ప్రేమతో పెడుతుంటారు కదా, నో స్టాప్ చేయండి, ఫుడ్ లిమిట్ ఫుడ్ ఉండాలి.
నో అనాలి. ఎందుకు లిమిట్ ఫుడ్ దగ్గర మటు చాలా జాగ్రత్తగా ఉండండి.
వాళ్ళు ప్రేమతో పెడతాం, వాళ్ళు వద్దంటే బాధపడతారు అనకూడదు. ఆ తర్వాత నువ్వు బాధపడతావు, తిన్న తర్వాత ముందు వాళ్ళు బాధపడతారు, తర్వాత నువ్వు బాధపడతావు.
నువ్వు బాగా
కరెక్ట్.
కరెక్ట్
ఆ కడుపులో అరక్క అబ్బా ఇదో నిన్ననే బిర్యానీ.
అబ్బావా అంటారు. అందుకని మొగవాడు తిండి దగ్గర మొగవాడని వద్దు. ఏం అవసరమో ఎంత అవసరమో అదే తినండి.
అవును.
ఇది ఒకటి రెస్పాన్సిబిలిటీ దేహం పట్ల.
ఎందుకంటే జగ పట్ల జగన్ కట్టుకున్నాడు పట్టలేదు, అందుకని
బాగానే ఉన్నాడు. ఆ తర్వాత మనం మనం ఈ ప్రపంచాన్ని సృష్టించిన ఒక దేవుడు ఉన్నాడు, ఒక
శక్తి,
అవును.
శక్తి ఉంది.
అవును.
ఆ దేవుణ్ణి జీసస్ అని నువ్వు నమ్ము,
ఆ శక్తి ఉంటే
నేను నమ్ముతా.
కృష్ణుడని నువ్వు నమ్ము, అల్లాని నువ్వు నమ్ము, చెబుతున్నా రాముడని నమ్ము, ఎవరన్నా నమ్మండి. కానీ జీసస్లో జీసస్లో ఉండే శక్తి, అల్లాలలో ఉండే శక్తి, రాముడిలో ఉండే శక్తి, కృష్ణుడిలో ఉన్న శక్తి, షిరిడి సాయిబాబాలో ఉన్న శక్తి, శక్తి అంతా ఒకటే, రూపాలు వేరు, రూపాలు వేరు.
కృష్ణుల్లో ఒకటే.
నీకు నమ్మకం ఉందా? నీ శక్తిని హ్యాపీగా నువ్వు చర్చికి వెళ్ళు. నీ కృష్ణుడు నమ్మకం ఉందా వెళ్ళు.
అవును.
ఎవరు ఆ మతాలు ఏ మతాలు మనం తప్పుకు ఏ ఏ మతాన్ని తప్పు చేయించకూడదు. వాళ్ళు వాళ్ళ మతం వాళ్ళ నమ్మకాలు. ఎందుకంటే నా కొడుకు నా కొడుకు మంచోడు కాదంటే నాకు ఎంత కోపం వచ్చింది, కరెక్టా కదా?
అవును. అవును.
అందుకని ఏ మతాన్ని మనం కించపరచకూడదు. ఎవరు మతం మనం భారతదేశం అంటే అందరూ సమానంగా ఉండాలి, వసుదేవ కుటుంబాన్ని అందరం.
ఎవరి నమ్మకం వాళ్ళు.
ఇది ఇది నీ నచ్చిన దేవుడితోటి ఇప్పుడు మార్నింగ్ లేచిన కానించి అయ్యా నేను చూడడానికి, మాట్లాడటానికి, కరటానికి కారణమైనవు ఈ శక్తి నువ్వు.
ఈ శక్తి ఓ శక్తి కొంచెం
అవును.
శక్తి కదా నువ్వు. నా శక్తి నీలో ఉంది, నీలో ఉంది, నాలో అంతర్లో ఉంది, అన్నిట్లో ఉండదు ఒక శక్తి.
అవును.
నేను అడుగుతున్నా రిపోర్టర్స్ కాబట్టి మిమ్మల్ని క్వశ్చన్ అంటున్నా. ఏ రోజన్నా పొద్దున్నే ఒక ఈవినింగ్ టైంలో భగవంతుడికి గుర్తు చేసి, భగవంతుడు గారు నువ్వు ఏం తిన్నావు, నేనున్న వర్షాలుగా ఉండే ఇప్పుడు నీకేమన్నా బెడ్షీట్ ఏమైనా కావాలా, ఏం నీళ్ళు కావాలా
ఉండాలి ఉండి అసలు ఎక్కడ కొనుక్కున్నా, నీకు బెడ్షీట్ ఏం కావాలా, తడుస్తున్నావా నువ్వు? మీ ఆవిడ గారిని వెళ్ళి ఏమన్నా తిన్నావా, మీ ఆవిడ వచ్చి నువ్వు తిన్నావా అని అడుగుతుందా?
అడుగుతున్నావు, మీ పాపను అడుగుతున్నావు, మా పిల్లలు అడుగుతున్నావు కదా. దేవుడు ఎప్పుడన్నా అసలు ఎక్కడున్నావు దేవుడా, చలిగా ఉండాలి, నీకేమైనా బెడ్షీట్ కావాలా లేకపోతే హాట్ వాటర్ కావాలా,
ఏమంటే దేవుడు గారు అసలు ఎక్కడున్నావు నువ్వు, నా నా నేనేమన్నా సహాయం చేయాలా నీకు
జలుబు జలుబు పట్టిందా
జల్లుగా పట్టిందా, నేనేమైనా చేయాలా,
అంటే నాకు నాకు సంపాదించిన దానిలో నేను ఉంటున్న దానిలో నీకేమన్నా కావాలా
హెల్ప్ కావాలా, ఎవరన్నా మనం అడిగావా?
అడిగామా?
అడుగు.
అని అడుగు.
నా దేవుడా దండం పెట్టు, నాకు అన్నీ సార్, అన్నీ సార్, అన్నీ సార్ ఆయన అడగడే తప్ప.
ఆయనే పంపిస్తాడు. ఎప్పటికైనా మనకేం కావాలని చూస్తాం తప్ప నీకేం కావాలని ఆలోచించడు.
అందుకే ఆయన దేవుడయ్యాడు.
అందుకే దేవుడు అయ్యాడు.
నువ్వు ఈ పని ఈ పని నీ పని చేస్తానే ఉంటాడు.
పని చేస్తానే ఉంటాడు.
నువ్వు నమస్కారం పెట్టిపోయినా,
నువ్వు నమస్కారం పెట్టకపోయినా నమస్కారం పెట్టినా నీ ఇష్టం అంటాడు ఆయన.
నువ్వు అడగపోయినా,
Thank you.
అందుకనే దేవుణ్ణి కరుణామయుడు అంటారు.
అవును. కరుణామయుడు.
కరుణామయుడు అంటారు, దయామయుడు అంటారు.
ఇచ్చిన ఉంటుంది కానీ తీసుకున్నాడు ఉండదు ఇక.
ఎంత ఇచ్చే ఆయనే దేవుడు.
అంటే ఇచ్చే ఆయనే దేవుడు, తీసుకున్న
అవును.
ఒక యువతకి మంచి మెసేజ్ ఇచ్చారు మీ ద్వారా.
వాళ్ళ మనుషులు తీసుకు
యువతకి మంచి మెసేజ్ ఇచ్చారు మీ ద్వారా.
వేసే
ఎస్, ఎందుకనంటే
Very very thank you అన్నగారు.
ఎందుకంటే వీడియో చేసి దాన్ని యూట్యూబ్లో పెడుతున్నాం.
పెడుతున్నాం, వెనుకొస్తుంది మరి.
డెఫినెట్గా
మా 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 నుంచి రిక్వెస్ట్ ఏంటంటే, అంటే యూనివర్సిటీ స్టూడెంట్స్గా యాజ్ అ రిపోర్టర్స్గా మేము కోరుకునేది మీ నుంచి ఏంటంటే, అంటే ఈ రోజులలో రాజకీయ నాయకులు కావచ్చు, ఫిల్మ్ యాక్టర్స్ ఎవరైనప్పటికీ కూడా నేను నా కుటుంబం అనుకుంటారు. కానీ మీరు అంటే మేము ముందు నుంచి కూడా చూసేది ఏంటంటే సమాజం పట్ల ఒక మార్పు తేవాలని, యూత్ ఇప్పుడు చెడు వ్యసనాలకు డ్రగ్స్, గంజాయి, మట్కా అనుకుంటే ఇవన్నిటి కూడా చెడు వ్యసనాలకు తొందరగా అడిక్ట్ అవుతున్నారు కాబట్టి వాళ్ళందరినీ దూరం చేయాలని చెప్పి మీరు ఎన్నో వీడియోలు చేస్తూ ఉన్నారు.
వాటిని దూరం చేయాలని మా కోరిక.
అంటే మేము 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 కోరుకునేది ఏంటంటే మీరు కనుక కాలేజెస్, స్కూల్స్ కానీ కాలేజెస్,
రెడీ.
రెడీ.
ఎందుకంటే ఈ కల్చర్ అనేది స్కూల్ నుంచి స్కూల్కు అంటుకుంది ఈ కల్చర్.
ఎస్,
సో మేమేమంటామంటే స్కూలు కాలేజెస్లో ఒక ఏదో వీక్లో ఒకసారి అన్నా, లేదంటే మంత్లీ ఒక ట్వైస్ అన్నా మీరు ఒకసారి ఒక అవగాహన కార్యక్రమం పెడితే విద్యార్థులు అనేది ఆ చెడు వ్యసనాలకు దూరంగా ఉంటారని మా యొక్క ఒకటి.
మేము చేద్దాం. అది అది డెఫినెట్గా మేము ప్లాన్ చేసుకుని చేద్దాం.
ఇంకొక విషయం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మేము ఏం కోరుకుంటున్నామంటే పోలీస్ వ్యవస్థ ఏదైతే మాదక ద్రవ్యాల డిపార్ట్మెంట్ ఉందో, పోలీస్ వ్యవస్థ డీజీపీ కావచ్చు ఎవరైనా కానీ వాళ్ళు మీ మీ సహకారం తీసుకొని మీతో మీ ద్వారా ఈ కాలేజెస్ కానీ ప్రభుత్వం ద్వారా చేపిస్తే ఇంకా బాగుంటుందని చెప్పేసి మా యొక్క మంచి విజ్ఞప్తి.
ఎస్, అదే అదే అది మీ ప్రయత్నం మీరు చేయండి, మీకు తెలుసు కాబట్టి.
ఎస్ ఎస్ కంపల్సరీ
ఎందుకనంటే కాలేజీలోకి డ్రగ్స్ వస్తుంది,
వస్తుంది వస్తుంది వస్తుంది.
ఎలా వస్తున్నాయి?
ఎలా వస్తుంది, గంజాయి వస్తుంది. చిన్న చిన్న పిల్లలు మేము చూస్తే మన పార్కులు నడుస్తుంటే పిల్లలు నలుగురు పిల్లలు కలిసి స్టూడెంట్ చిన్న పిల్లలు వాళ్ళు టెన్త్ ఇంటర్మీడియట్ చదివే వాళ్ళు కూడా దానికి అలవాటు పడుతున్నారు అన్నమాట.
అవును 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 సిగరెట్ అని.
మనం ఎంత లేకపోతే లోపల కాలేజీలకు వస్తుంది అది.
అవును అవును
జీవితం ఎదిగే వయసులో అలాంటి బానిస బతుకులు ఎంత ఇబ్బంది పడుతుంది అనమాట.
అవును.
అందుకని యువత యువత మేలుకో.
దాని ద్వారా మిమ్మల్ని మేము
<laughs>
గురుగారు, నేను జర్నలిస్ట్ కాబట్టి ఒక క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని.
అడగండి,
ఉమ్.
నాలుగు అడగండి, ఒకటి కాదు
రెండు అడగండి పర్లేదు.
మీ- మీరు అందరికి రోల్ మోడల్గా ఉన్నారు, మీ లైఫ్ మొత్తం రోల్
నాలుగు అడగండి.
అవును అవును,
మోడల్. ఓకే, ఇదే రోల్ మోడల్ని మీరు పాలిటిక్స్లో ఎందుకు అప్లై చేయకూడదు?
పక్కన
Yes yes, good question, right.
Thank you.
దీనికి మీ ఎక్స్ప్లెనేషన్.
గుడ్. ఇక్కడ ఏం లేదమ్మా, మేము మేము పాలిటిక్స్ కొంచెం మాకు అంటే మేము నేచర్స్కి ఫీల్ అవి కనెక్ట్ అయ్యామన్నమాట. ఇది పాలిటిక్స్ అని అంటే అది నన్ను తప్పు అంటలే.
అంటే అంటే ఎట్లా ఉంటుందంటే, పాలిటిక్స్ అంటే యాక్చువల్గా ఒక పని, ఈ పని మేము మంచి పని చేస్తున్నాం కాబట్టి అది కూడా తోడైతే ఇంకా బాగా బెటర్గా ఉంటుంది అనేది your thought, your thought.
మా మా అందరి ఆలోచన, మా అందరి ఆలోచన.
అవును.
అంటే దాన్ని అది తప్పు అని కాదు, కానీ మా దృష్టికి ఏంటంటే ఒకదానికి అంటే నేను అది ఉంటేనే నేను చేస్తాను అనేది కాదు మా దృష్టి.
అవును అవును అవును
అని అర్థం నీకు
ఉమ్.
ఇప్పుడు నేను అది అది ఒక ట్రాక్, నేను ట్రాక్ ఒకటి మెడలో వేసుకున్నాను అనుకోండి, నేను ఇంకొకటి ఇంకో దానిలోకి నేను వెళ్ళలేను.
ఉమ్.
అవును అవును
ఈ ట్రాక్ గురించే మాట్లాడాలి, నా పార్టీ
అర్థమైందా?
అవును అవును
మంచిది, నేనే మంచి పని చేస్తానని చెప్పాలన్నమాట. అట్లా నేను అట్లా ఒకదానికి ఐ అవ్వను అనమాట. మేము
అయితే మీలాంటి వాళ్ళకి అలాంటి అసలు అలాంటి అవకాశం ఉండదు, ఒక పార్టీ గురించి మాట్లాడే అవకాశం ఉండదు. మీరు పార్టీలో ఉన్నా కూడా ఇండిపెండెంట్ వ్యక్తి, ఏ పార్టీ అయినా కూడా.
అది మా
అది కాదు, ఎందుకంటే ఇంతే పార్టీ, ఇప్పుడు పార్టీలో ఉన్నామంటే వాళ్ళ గురించి మాట్లాడాలి, ఎదురు వాళ్ళు కూడా తప్పు చెప్పాలి.
మాట్లాడాలి
మా గురించి మేమేంటంటే తప్పు చేసిన కూడా తప్పు అని చెప్పం, వాడిదే మంచి అంటాం, అది పార్టీకి నచ్చదు కదా.
చెప్పాలి.
అవును అవును అవును
కొంతమందికి
సుధాకర్ అనే వాడు
అంటే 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 ధర్మం అంటే ఏదో ఒక తప్పులు చెప్పుకుంటూ టైం వేస్ట్ చేసుకోకూడదని మా ఫీలింగ్.
పార్టీ
మా ఫీలింగ్స్.
అవును కరెక్ట్ కరెక్ట్.
ఎందుకంటే తమ్ముడు ఏంటంటే మా ఇప్పుడు మాకు అరవై సంవత్సరాలు వచ్చింది దగ్గరికి, అరవై రాబోతుంది. సినిమా ప్రొఫెషన్స్లో ఏదో అవార్డ్స్ రివార్డ్స్ ఏదో వచ్చినాయి అనమాట. ఇంక ఇప్పుడు వెళ్ళి అనకుండా మరి ఎక్కడ అంటున్నాను, రాయి తల్లి పాల్గొనడానికి ఏ రాయి అయితే ఏమి, మంచి పని చేయడానికి దానిలో ఉండే చేయాలని ఏముంది,
అవును
లేదు.
చేయాలనేది ఏం లేదు.
దానిలో ఉండి చేయాలనుకున్న వాళ్ళు జగన్ ఇలా ఉండాలి, అలాంటి వాళ్ళకి ఏదో మంచి పని చేసేవాడు
అవును
వాళ్ళందరూ మేము మేముంటాం అనుకోవటమే.
సప్ ఉంటాం అనుకుంటాం అనుకోవడం అర్థం. అందుకని మాకు మటుకు అలాంటిది ఫస్ట్ సజెషన్ అట్లా లేదు
అంటే యాక్చువల్గా మా కూడా కొంతమంది ఆలోచన పెట్టుకుని వచ్చింది మాకు.
వచ్చింది
ఈ ఆత్మ పైన వెళ్ళిన తర్వాత, ఈ ఆత్మ పైన దీని గురించి వెళ్ళిన తర్వాత ఇంకొక దాన్ని వేసుకొని చెప్పడం అనేది మాకు అంత అప్రే అనిపించలే.
నచ్చల.
ఓకే
మేము వసుదేవ కుటుంబంలాగా ఒక ఫీల్, ఒక క్యారెక్టరేషన్ ఒక సృష్టించుకున్నాం మేము శక్తిలాగా.
ఓకే.
ఆ మోటివేషన్ వెళ్ళి మంచి పని చేద్దాం అనుకున్నా తప్ప ఏదో ఆశించి చేయటం అనేది మాకు అటు అనిపించదు, కరెక్ట్ కాదు. చేతే తప్పు లేదు. ఇప్పుడు జగన్ బాడీ లాంగ్వేజ్ అంటే ఫస్ట్ నుంచి ఆ క్యారెక్టరేషన్లో వస్తున్నాడు, అతను చేయాలి.
ఉమ్.
ఇప్పుడు మా బాడీ లాంగ్వేజ్ అది కాదు, అర్థమైందా? నిజం మాట్లాడుకోవాలి ఫ్రాంక్ ఓపెన్గా.
అవును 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 అవును.
అందుకని ఎవరు ఏ పని చేసినా అది కరెక్ట్గా ఉంటుంది. మన మన నాకు తెలియని పని నువ్వు చేయకూడదు, నువ్వు తెలియని పని నాకు చేయకూడదు. జగన్కి ఆ పని తెలుసు, చిన్నప్పటి నుంచి ఉన్నాడు, యూత్ లీడర్లో ఉన్నాడు, అతను కరెక్ట్. ఇప్పుడు మాకు తెలియని వచ్చి మనం దానిలో జైలు పెట్టి దాన్ని తెలుసుకోవడానికి ఒక సంవత్సరం వెయిట్ చేయటం ఎందుకనంట.
ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని గుర్తించి మీరు ఉండాలి తప్పనిసరిగా ఏదైనా పార్టీ
అంటే ఆయన
ఆహ్వానిస్తే
నామినేటెడ్ నామినేటెడ్ పదవి దాన్ని రైట్, నామినేటెడ్ చేస్తే మాత్రం దాన్ని మీరు కాదనద్దని మా
అవును, అదే చేస్తా.
అన్నాను మా మా పిల్లలు అంటే ఆయన ఆర్డర్ చేయటానికి ఏదైనా ఉందా?
యొక్క ఆశ.
ఆయన ఏం చెప్తున్నాడు?
మేము మేము శరణ భగవంతుడు శరణాగతి అవుతాం అన్నమాట. మ్యాక్సిమం భగవంతుడు శరణాగతి, భగవంతుడు నడుబాడలే వెళ్తుంటాం. భగవంతుడు అంటే మీ రూపరాంపాలు ఏమి ఉండవు, మాకు శక్తిలాగా మేము ఫీల్ అవుతాం. అందుకని అది కొంచెం మంచి మార్గంలో నడవాలనే అనమాట. అది అనేది లేదు ప్రస్తుతానికి. Thank you, thank you.
కానీ మీ వీడియోలు చూసే ప్రతి ఒక్క యూత్ కానీ స్టూడెంట్స్ కానీ అందరు కూడా అన్న అడిగిన క్వశ్చన్కే మేము అనుకుంటున్నాం. ఎందుకంటే సమాజంలో ఖచ్చితంగా మార్పు ఉండాలి, మంచి జరగాలి, ప్రతి పేదోడికి న్యాయం జరగాలి అనేది ఒక కాన్సెప్ట్.
సరే, ఒక మీ మీ కోరిక కదా ఇది జరుగుతుంది.
గ్రౌండ్ లెవెల్లో మీలాంటి మంచోళ్ళు చేస్తే, వర్క్ చేస్తే ఆ ఫ్రూట్స్ వేరు ఉంటాయి.
ఉండాలి. మే- మేము
ఏంటంటే నీకు ఒక కోరిక వచ్చింది కాబట్టి అదే కోరిక భగవంతుడు ఉంటే జరుగుతుంది.
భగవంతుడు అది ఏది కూడా మనుషులకు సాధ్యం అంటారు. భగవంతుడు అంటాడు మనుషులకు సాధ్యమైన లే కాదు, భగవంతుడు సాధ్యం అవ్వాలి. మనుషులు మనమే, నువ్వు నేను నేను అవ్వాలి, నేను అవ్వాలనుకుంటాను. చాలా మంది రాజకీయ నాయకులు అవ్వాలనుకుంటున్నారు, అవుతున్నారా?
అవును, అవట్లే.
సడన్గా ఒక మళ్ళీ సడన్గా ఎలక్షన్ టీంలో వచ్చి చప్పున వచ్చి ఒక నాయకుడు అయిపోతున్నాడు.
ఎమ్మెల్యే అవుతున్నాడు. అవును.
అది భగవంతుడు డిజైన్ డిజైన్ చేయబడింది. అందుకని మన కోరికల ప్రకారం నేను అవ్వాలి ఇవ్వాలనుకుంటే కోరికలు అట్లా లేవు.
కుదరదు, అవును.
నేచర్ భగవంతుడు వెళ్తుంటా కదా, సేవ చేస్తున్నా, భగవంతుడు ఏం చెప్తే అది జరుగుతుంటుంది అన్నమాట. Okay, thank you.
Thank you.
Thank you, thank you. Nice meet, nice meet.